ఉన్నాడా? అమ్మవారు అటువంటి ఒక్క పోచమ్మ తల్లి సగం దేహం తల్ల తల్లి కడుపులో అటువంటి ఒక్క ఒడి లోపల ఉన్నది.
ఏం లేదు, అట్టిగానే కానీ కానీ అట్టిగానే ఏడుస్తాడు.
అగో కన్న తల్లి సగం ఒడి లోపల ఉన్నది. మరి ఆ కన్న తల్లి ఏనాడు ఏడేడు మేడల్లా కలి ఏడు మేడల్లా మరి నా కన్న తండ్రి నన్ను అటువంటి ఒక్క ఏనాడు గంగ స్నానం చేస్తే నేను తప్పకుండా అటువంటి ఒక్క ఏనాడైనా గాని నేను చచ్చిపోయిన దాని కింద సమానమాని నా కన్న తల్లికి తెలియపుతనాని ఒక బ్రాహ్మణ వేషం కట్టుకొని అగో శంకరునికి ఎదురుగా వస్తున్నదో.
ఏడుతుండు నీ కొడుకు, ఏడుతుండు నీ కొడుకు.
ఆ బ్రాహ్మణయ్యని కళ్ళతో చూసి దూరం ఉండు దూరం ఉండు ఓరి బ్రాహ్మణ, మా చుట్టూ ఉన్న తీర ఓరి బ్రాహ్మణ, దూరం ఉండు దూరం ఉండు ఓరి బ్రాహ్మణ, మా చుట్టూ ఉన్న తీర ఓరి బ్రాహ్మణ.
ఏ బ్రాహ్మణ, నువ్వేమన్నా పాశకాలు
అయ్యా, నీ భార్య పార్వతీదేవి చచ్చిపోయింది అంటున్నా.
నా భార్య పార్వతీదేవి చచ్చిపోయింది. ఇప్పుడే కాటంలో పెట్టి కాల పెట్టి తను దేవాల దేవతలు
మరి నీ చెట్టు కింద చూసిన వాళ్ళు ఎవరు?
ఎక్కడ చెట్టు కింద ఉన్నారు?
కన్న బిడ్డను ఎత్తుకొని అక్కడ అచ్చమల్ల తోటల్లో కూర్చొని ఉన్నది.
ఏ బావనుడా, నువ్వు ఎవరు చూసి ఎవరు అనుకుంటున్నావు? చిన్నంగా చుట్టుకొని ఒక శబ్దం వచ్చింది, పెద్దంగా పట్టుకొని ఒక శబ్దం వచ్చింది. అంటే తల్లి శిరసు వలిగింది, పిల్ల శిరసు వలిగింది.
మీ భార్య పార్వతీదేవికి సావెక్కడున్నది? అధికలాండ కోటి బ్రహ్మాండ నాయకు ఆది పరాశక్తి. కాబట్టి ఆ చెట్టు కింద ఉన్నది చూపెడుతుందా?
ఏ ఒకవేళ లేకపోతే
లేకపోతే అదే కాటం లోపల నన్ను వారై, ఒకవేళ ఉంటే నిన్ను వారేస్తాం.
ఏ బావనుడా,
అగో పోదామరమ్మా అని లోకాల శంకరుని ఎంబడి పెట్టుకొని పోదామరమ్మా అని ముందట మూడు అడుగులేసింది, వెనక మాయమైనా అమ్మవారు పార్వతీదేవి కన్న బిడ్డనెత్తుకొని తోట లోపల కూర్చున్నది పార్వతమ్మనేమో.
అలనాడు దేవదేవుడు దేవదంగమయ్యా దేవదంగమయ్యా ఆ పరమాత్మ అయ్యా మర్దాల సినిమాల చెట్టు కింద కళ్ళ బిడ్డ నెత్తుకొని బాలిస్తా ఉన్నది. ఆ జంగమయ్య మాత్రం పార్వతమ్మ బయటికి వస్తాను. అరే మరి అందరు చందాలు కొని అడవిలో ఉంటుంది. నా తండ్రి వచ్చిన అందాన్ని చెప్తుంది. మరి అది తల్లి నల్లపోష తోడు బండారు వల్ల పోవంగా ధోని గడుపు తప్ప చెవులు ముక్కు కొక్కి మళ్ళీ తోడు తయారై తల్లి ఒడి లోపల ఉండంగా దేవదేవా దక్కాయ్యా
రామ రామ దేవ సంగమయ్య రామ రామ
అయ్యా
దేవ సంగమయ్య రామ రామ
దేవదేవుడు దేవరంగయ్యా
మనం
సిరివల్ల కన్న కొడుకు కన్న
ఏ
దేవుడు
ఏ దేవుడు సంగమయ్యరా.
కన్నతల్లి పార్వతమ్మ చెట్టు కింద దుర్గా ఉన్నాక పార్వతమ్మ లేని పరమాత్మ ఎలాగన్నా ఆడి బాబే ఆడి కానీ నా పిల్లలు నా ప్రేమ యొక్క తల్లి దయమైంది, పిల్ల దయమైందిరా.
ఏ పొందుతలేదే. ఈ మాట నిజం రాజశేఖరి. ఎందుకంటే నువ్వు పెళ్ళాన్ని ప్రేమ కొద్ది ఆదుకున్నావు కాబట్టి నువ్వు నీ మీద ప్రేమ చచ్చిపోక నీ దయ్యమైంది.
తల్లి దయమైంది, పిల్ల దయ్యమైందిరా.
ఏమో రాజశేఖర్, నువ్వు మాట్లాడతావు, మాటకు మాట మతి ఉండాలి, పుట్ట గట్టి ఉండాలి.
ఎందుకురా
పార్వతమ్మకంత మంచి గనవడంగా దయ్యమైంది.
తెలియదురా, దయ్యం ఎత్త మెత్తకుంటుందని కాదు.
ఒకసారి ముట్టుకో చూడు మరి.
ఏ భయపడకూడదు, my phone నేనున్నా.
సరే, నువ్వైతే ముందుగా భయపడకు.
లాస్ట్ దాకా లాస్ట్ నేర్చుకోవాలండి అదంతా.
ఏంద్రా
ఏంద్రా ఒక్కసారి దాకా
మమ్మల్ని భయపడతా, నువ్వే భయపడతాను.
పోరాళ్ళంతా నేర్చుకోరు కదా.
భయపడమని భయపడతాను.
ఆగుర్రా, మీకేం ఎక్కరా
నాకే తెలియదు.
ఏం కాలే కానీ
మరి దయ్యం కాలంటే కూటారు కదా.
తెలుసుకుంటే ఒకసారి ముట్టుకో చూడు కాళ్ళు.
ఆగు ముందరికి పార్వతి ఇంకా నువ్వు రావాలేదా?
శభాష్, పట్టుకోమీరా.
నేనేనయ్యా.
నువ్వా కావాలేదా?
ఇజ్జతి మానం పోతుంది రాజకొడుకు
సత్యవంతురాలు ఆది పరాశక్తి పార్వతి.
ఎవరు
పార్వతి.
అవతడు ఎదురా దెక్క ఎవలాలు?
బిడ్డ, మన బిడ్డ,
ఏ మన బిడ్డ కాదు, నీ బిడ్డ కాదు, నా బిడ్డ కాదు, అది నాకు పుట్టలేదు,
మన బిడ్డ అనకపోతే నీ ఇజ్జత్ తీసుకుంటావు, మందిలో మానం తీసుకో. ఆయనను అడుగుతారు. ఇప్పుడు ఈయన తీరు బిడ్డ ఉన్నప్పుడు ఈయన బిడ్డ అవుతుందా, మంది బిడ్డ అవుతుందా? పిల్లల్ని అట్లా అనొచ్చునా? చెప్పుల మేడకై
అది నాకు నాకైతే పుట్టలేదు.
ఎవరు? నీ నీ చెవులు ఎట్లున్నాయి?
ఎట్లున్నాయి చెప్పు మరి.
మంచిగా ఉన్నాయి, నేను మంచిగా ఉన్నా.
నువ్వెట్లున్నావు? ఎట్లున్నావు? నల్లగలేవు.
ఎంత పాడు అక్కడ
ఎట్లుండదు ఒక్కొక్కటి చెప్పు, పోలికలు చెప్పు ఎట్లుండదు.
ధోని గారు
ఓకే
ఇగో ఇది గట్టినే ఉన్నది,
నాకేంది
గొరండి పోతుంది. ఇగో ముక్కు గట్టినే ఉన్నది నీకు.
నా ముఖం
లేదు ఇది కాదా, ఇగో రబ్బడు.
గట్టిగా వేసుకో.
దీన్ని మొత్తం నా ముక్కున్న మొఖం తాగే.
ఇంకా నీ చెవులకి ఇట్లా అతకపోయినట్టుంటాయి, మందందరికి ఉన్నాయి చెవులు అతకపోయినట్టు.
అరే దేవుడు ఇచ్చినట్టు ఏం చేస్తాడు మరి?
రా ఏంట్రా
ఏంది
అదే నాకు మాత్రం
నువ్వు పుట్టలేదంటే
బాబిగా ఎదురా
ఇవరాక ఏదో తప్పు నాదైందో ఒప్పు నీదైందో నువ్వు కొట్టినా నేను కొట్టినా తిట్టినా పడ్డా. ఇప్పుడు ఒకవేళ నా బిడ్డ కాలేదన్నాం అనుకో, బతకవేమనుకుంటాను.
ఇప్పుడు ఏం చేయమన్నారు బాబిగా?
ఎత్తుకో బిడ్డను.
ఏం లేదు, అవ్వ కాళ్ళు మొక్కి బిడ్డ కాళ్ళు మొక్కి ఇంటికి తీసుకొని రాయిగా.
ఆ అవకాలు మొక్కలు కాలు మొక్కనట. నా బక్కు పాడుగాను కదరా.
మరి ఇంకేం చేస్తావురా?
అయ్యో
ఎత్తుకోడే ఎత్తుకోరా. మరి మమ్మల్ని పోమంటావా?
ఏయ్
అగో కన్న బిడ్డని తీసుకొని భార్యని తీసుకొని లోయిల్ల బేటికి ఏనాడు ఎరవచ్చిందో ఈ రోజు ఆ రోజు వారాలు వరగొట్టంగా మూడేళ్ళ ఇరవై ఒక్క రోజు దగ్గరికి వచ్చింది. అప్పుడు ఆ కన్న బిడ్డ ఏమనుకున్నది, నాకు పేరు పెట్టన్నా అని బ్రహ్మదేవుడు వచ్చి అటువంటి ఒక పంచాంగం చేత బట్టి కాటి లోపల పుట్టింది కాబట్టి అగో కర్రపోచం అని పేరు పెట్టిందో. కాటి లోపల పుట్టింది కర్రపోచం అని పేరు పెట్టంగానే ఎక్కడోళ్ళు అక్కడ ఏనాడు వెళ్ళిపోయిందో అమ్మవారు పార్వతీదేవి నాదా ఇప్పుడు బిడ్డనే
అప్ప తోడు పోరి పాడుగాను నవ్వా
ఆయన ఎత్తుకోలేదు. అడుగు, నువ్వు ఎత్తుకోలేదు మీ వాళ్ళను? అవి ఎత్తుకున్నాడు.
బాగా ఎత్తుకున్నా చెప్తాను.
అవి ఎత్తుకోలేదు చెప్పు. అవి ఎత్తుకున్నాడు. ఆయన ఎత్తుకున్నప్పుడు నువ్వు ఎత్తుకోవా?
ఓని పొత్తులు పాడుగాను పాడుగాను ఓ అచ్చింది కొత్త పాడుగాను
ఇగో
అయ్యో గదగాదు అసలు పోతే పోరి పాడుగాను. దేవదేవుడు దేవరంగం ఏ కన్న బిడ్డలు చేతుల్లో పడుతున్నా మరి ఎత్తుకోంగ పిల్ల ఏకెత్తు బరువే ఉన్నది. ఒరే సన్నవాడ మరి కనతలి నల్ల ఊసో గోడ బండారు గోడ బండారు ఒళ్ళు మీద పట్టుకోంగ అగో కన్న తల్లి నల్ల పోషమ్మా అగో ఏడు పుట్ల బరువు అవుతున్నదో. చెల్లెమ్మ సతీని సతీనన్నారా సతీని సతీనన్నారా. ఓ
ఏంద్రా
ఆ పోరి పాడగాను ఆ పోరి నాకు
<laughs>
ఏ ఓ
నీ తలపాటు వాళ్ళకి నేను ఆవడానికి దొంగలు పడవా?
పొడు
అట్టిగా అట్టిగా బిడ్డను కింద వారెత్తి కదరా. అయ్యో అయ్యో మళ్ళీ ఏడో వచ్చే
ఎవరన్నా వరాలు
కానీ కానీ
ఎవరు ఇయ్యపోతే నువ్వు ఇస్తావా?
అవునే పార్వతి అది మనకు పుట్టిందేనా?
ఏంది అనకు ఇది వరకు అనకు ఇది వరకు అనకు, ఇక మళ్ళీ అంచెత్తి మానం పోతుంది. ఇదిగో
ఈ పోరి పాడుగాను పోరి పాడుగాను నాకన్నా పుట్టిన పోరి పాడు.
బరువు చూడే
ఏ పడిపోయి ఆడిపోయింది.
చూసినావా? మా బామ్మది లెక్కనే ఉన్నట్టుందిగా.
మా మామకి వాడు వాడు వాళ్ళంగా
కోలేక కింద
బరువే లేదు. ఇగో
దగ్గర రాకు. ఓ ఆ పోరు నాకు అన్నానికి పుట్టింది, అది నాకైతే పుట్టింది.
పోదాంపా, నువ్వు పోదాం.
అలనాడు దేవదేవుడు దేవరంగం ఎవరి కన్నబిడ్డను వాళ్ళంగా ఒరే దొంగవాడ అనరాని మాటలంటే వారి కడతల్లి కనుక నల్ల పోష గోడ బండారు కడతల్లి మీద కొట్టంగా తెలియలకు మహారాజు ఆరోగ్యకు మహారాజా
అయ్యో రాజు అయ్యో రాజా.
అమ్మవారు ఉన్నాదిరా, అడవులల్లా పోతు ఎల్లల్ల వేలాలురా సౌదా ఉన్నాదిరా, గొలసిరి బండాలురా సౌదా ఉన్నాదిరా, గోడేడు బండాలురా తండ్రి మీద కొట్టన వచ్చేనా, తండ్రి మీద కొట్టన వచ్చేనా, గోడ బండారు కడతల్లి మీద కొట్టే వరకల్లా ముక్కు మీద ముక్కు మీద యాభై కింద బొక్క పడుతూ ఉన్నది.
తండ్రి మీద కొట్టబట్టేనా? తండ్రి మీద కొట్టబట్టేనా?
భగవంతుడు కనుక కోడి తోడి గిల్ల వరకల్లా యావ గింజలో పెసరు గింజలుగా అవుతున్నదమ్మా. నా పెయ్యన్ని బొక్కలు రావో దేవుడమ్మా, పెయ్యన్ని బొక్కలు రావో దేవుడమ్మా, నా ఆరు మంటాలు మంటే ఓ దేవుడమ్మా, నా కాలు వంకారం అయ్యే దేవునికి,
చెయ్యని బొగ్గలు రావో దేవుడా, చెయ్యని బొగ్గలు రావో దేవుడా, ఆరు పంటాలు అంటే ఓ దేవుడా, కాళ్ళు బంగారు వాయ దేవునికి,
చెయ్యి వంకారం అయ్యే దేవునికి.
చెయ్యి అంగారు వాయ దేవునికి.
బంగా మంట
ఏమైందిరా? అగో నేను అనుకున్నా అద్దురా పెళ్ళాన్ని కొట్టద్దురా, గోస తగులుతుందిరా గోస తగులుతుందిరా అంటే ఇప్పుడు నీకు ఆ పాపం తగిలింది. నాకు
బంగా
పెళ్ళాలి వంగ మనలో కొట్టలేదురా వాడు.
మంట పంట
ఇంకో గంట వండు
పంటవా మంట ఏంద్రా పేంట బొక్కలు పొడిచినాయి.
మంట బో బక్కరో ఓ గక్కుతరో గక్కరో
అయ్యయ్యో ఇక గతుకుతో గతుకో పట్టు. ఇక మాకు మూడు వాళ్ళ అయితే తిరుగుతాయి, రెండు వాళ్ళ అయితే అలక తిరుగుతాయి.
ఓ
అబ్బో
మెల్లగా మెల్లగా.
కింద మొదలు ఉన్నాయి మెల్లగా.
అన్ను ఇది వస్తాడే, ఇది వస్తాడా?
ఇక అటో ఇటో
ఇది సత్తే ఎండుకొండ నాకు,
నన్ను అడవంటారు ఆడికి యా యా
ఎందుకంటే నీకు ఏ పడుకుంటు నాకు
ఎండుకొండ నాకు.
నన్ను అడవంటారు అడిగి
పడుకుంటు నాకు
ఎట్లా దర్శనం కూడా పంపు నాకు అంటే మరి
ఇద్దరమే.
ఆ ఇద్దరే అయితే
ఓ బండియా మంట మంట
ఓ ఈ అట్లా పడేవు మమ్మల్ని ఇట్లా పడేవా?
మంట మంట.
ఆగో ఏడు మేడల్ల కలియేడు మేడల్లా లోకాల శంకడి పెయ్యండి బొక్కలు ఏనాడు పుట్టినాయో మంట మంట అని యొక్క బాధపడంగా ఇద్దరు మొక్కలతో అడుగుతుండ్రు.
హలో చెల్లె
మరి మంట జల్లాలంటే యొక్క యాపాకులు అప్పాలనా అని అగో బ్రహ్మదేవుడు విష్ణుదేవుడు అగో రెండారు యాపాకులు తప్పుతున్నారు.
అప్పుడు అన్ని వాళ్ళే కింద తీసేయంటావా?
లేలే
అలా కదా కింద
అప్పుడే గిట్ట
అగో కన్న తల్లి ఏనాడు కన్న తల్లి పోచమ్మ తల్లి సగము దేహమైన గాని కన్న తల్లి ఒడియోపల ఉన్నదా?
మొఖమే
అగో సగము దేహమైన గాని ఎరకలి నాంచారి వేషం కట్టుకొని కన్న తండ్రి పోయి నేనే ఎరక చెప్పి వస్తానని
అద్దుతే అద్దాట అద్దాట
ముఖమే
ఎట్లా బయలెల్లి వస్తున్నది ఆ కన్న తల్లి.
ముఖమే కావాలి, ముఖం కావాలి, ముఖం మీద గట్లే
నేను వత్తి ఎరకల సానినోయమ్మ వనితనే బొమ్మ,
వచ్చేది ఎరకాల సాయినోయమ్మ ఎవరితరే బొమ్మ.
వత్తి ఎరకల సానినోయమ్మ వనితనే బొమ్మ.
నేను వచ్చేది వెనకాల సానిలోయమ్మ ఎవరి
మాది మందలగిరి మది గోలుకొండ మది గోలుకొండ.
మాది మందలగిరి మది గోలుకొండ మది గోలుకొండ.
మామ లేదేది అచ్చన్న పేట అది మచ్చన్న పేట.
మామ వలేది అచ్చన్న పేట అచ్చన్న పేట.
చెడ్డ గడియల్లా నేను పుట్టినానో నేను పెరిగినాను.
చెడ్డగడియల్లా నేను పుట్టినాను నేను పెరిగినాను.
నదిగన్న వాళ్ళకు నా రంగు లేదు నాకెరక లేదు.
ననగన్న వాళ్ళకు నా లేదు అది నాకెరకలేదు.
నదిగన్న వాళ్ళకు నా రంగు లేదు నాకెరక లేదు.
ననగన్న వాళ్ళకు నా లేదు నాకెరకలేదు.
వచ్చింది ఎరకల సానినోయమ్మ వనతనే బొమ్మ.
నేను వచ్చేది ఎరగల సానిలో ఎమ్మ వనితానే గొప్ప.
మాత ఎలవంచ మామ మారయ్యా మొగడు తోడప్ప.
చలో
మాత ఎలవంచ మామ మారయ్యా మొగడు తోడప్ప.
మాత ఎలవంచ మామ మారయ్య మొగడు తోడప్ప.
సోడా పల్లి సోజాల పుట్టి పౌడాల పుట్టి
సోడపాలి సొద్దాల పుట్టి పౌడాల పుట్టి
ఎరక ఎప్పుతానమ్మ ఎరుకో ఎమ్మ ఎరక.
నేను వచ్చేది ఎరగాల సానిలో ఎమ్మ వనితానే గొప్ప.
ఊరు ఊరాలకు ఎరక చెప్పిన సోది చెప్పిన.
ఊరు రాజులకు ఎరక చెప్పినా సోది చెప్పినా.
మూడు యాలకు
నాకిచ్చినారు నాకిచ్చినారు
ఊరు యాలాలు నాకిచ్చినారు నాకిచ్చినారు.
ఎరక చెప్పిన సోది చెప్పిన.
పడవటి వాళ్ళకు ఎరక చెప్పినా సోది చెప్పినా.
పంచమంతాలు నాకిచ్చినారో నాకిచ్చినారు.
పంచమంతాలేమో నాకిచ్చినారు
ఎరుక చెప్పుదానమ్మ ఎరుకోయమ్మ ఎరక ఓలమ్మ
ఓలయ్యా
ఓలయ్యా
ఓలమ్మా.
అని అటువంటి ఒక్క ఏనాడు ఎండి కొండ పైడి కొండ లోపల ఎరుకలి నాచారి వేషం కట్టుకొని తిరుగుతున్నదో.
స్వామి
శంకరి ఇంకా చచ్చిపోలేదురా?
ఓ
అయ్యో చచ్చిపోయిన వాడిని వాళ్ళు కాపినా కదా నీకు.
స్వామి ఎక్కువ నేర్చుకోలేక ఎక్కువ తీసుకెళ్తా పోరా
మాకిండా అంతే నీకు నచ్చింది, ఎక్కడ వచ్చింది?
పోరా మీ కాంచె మీ కాలు మొత్తం పోరా
ఓ అందులో కాలు పడితే లేకపోతే రాళ్ళు పడితే లేవు.
ఎన్నేళ్ళ పోతే అవుతుందిరా నీకు నీ అంబడి తిరగబోయి.
అయితే ఇప్పుడు తీసుకురామంటావా?
జరగడి మీ బాంచ మీ కాలు
ఇప్పుడు ఏర్పాటు ఇచ్చినా కానీ ఇప్పుడు నీకు తక్కువ అవుతుంది నా ఆశ ఏమన్నా?
మీ కాలు మొక్కరా
సరే
ఒక అరగంట అయింది.
సరే పోతుంది పొమ్మంటావా?
పోయినా పోరా.
అనుకోని బ్రహ్మదేవుడు విష్ణుదేవుడు ఎరకలవ్వ బయటికి వెళ్ళిపోతావా అని ఆగో ఎరకలవ్వ బయటికి ఎరవచ్చి, ఓ ఎరకలవ్వ ఏమేమో ఎరుకాల
ఆ ఏమేమో ఎరకాల
నీది ఏ ఊరు ఉన్నదే కోరి, ఏమేమో ఎరుకాల తని
ఏ ఊరు ఉన్నదే పోరి ఏమేమో ఎరగాల
అవ్వా ఏమేమో ఎరుకాల తాని నీది ఏ ఊరు ఉన్నదే పోలి, ఏమేమో ఎరుకాల తని.
ఏ ఊరు ఉన్నదే పోరి ఏమేమో ఎరగాల
అయ్యో వల్ల పువ్వులు తౌరలు ఎక్కడ,
కరువల్ల భూములు తౌరాలు ఏగాల
అయ్యో తిరువల్ల పువ్వులు తిప్పపురమే కాడ,
తిరువల్ల భూములు దిగపురవేగాల
ఇది ఎవరు ఉన్నదో ఎర్రజ ఉన్నదో ఏమేమో
ఏమేమో ఎరగాల
ఎవరు ఉన్నదే
ఏమేమో ఎరగాల.
ఓ అబలా.
నేను ఎరకాయ పేదానయ్యా, నన్ను ఎరకాల దానందురయ్యా, ఎరకాయ పేదానయ్యా,
నన్ను ఎరగాల
నేను ఎరకాయ పేదానయ్యా, నన్ను ఎరకాల అయ్యో నా మదిలో బాల నిలబడ్డదొక మాట, అయ్యో నా మదిలో బాల నిలబడ్డదొక మాట, ఎరిగింది తెలివాలే
ఓ ఎరకలవ్వ.
అవ్వ అంటున్నావు నీ ఆయన పెళ్ళ అన్నారని పొందుగాక.
ఎరకలవ్వను కూడా తప్పేనా? చిన్నవా
చిన్నవా అంటే నీ చిన్న ఆయన పెళ్ళ అన్నారు గుని మంది గున్నిక్కిరిల్లే.
పెద్దవా
పెద్దనాయన పెళ్ళ అన్నారా బట్ట మంది బందిక్కిరిల్లే.
ఇక్కిరిల్లే
అత్త
అత్త అంటే నీ మామ పెళ్ళ అన్నారా,
ఆంటీ
ఆంటీ అంటే నీ అంకులి పెళ్ళాలని అనాలి నల్లిక్కిరిల్లే.
నల్లి మంచి
మళ్ళీ ఇక్కిరిల్లే అంటే
అత్త
అక్క అంటే నీ బావ పనులంటే గుంపులు కట్టెత్తు.
చెల్లె
చెల్లంటే నీ తోడ పుట్టినారా
ఇక ఆరి
మరదలను
మరదలంటే నీ అన్న ఆ మరి
ఏ అల్లే
ఒకసారి
నేను అనగాలి. అయితే ఇప్పుడు ఉన్న వరుసలన్నీ పెట్టి పిలిచిన మరి ఇంకేమని పిలుస్తారు?
ఆ
ఓ ఎరకలం లాజ్ఞాను
లంజ అన్నం అనుకో పాడుకావు. ఆ సోడమ్మతోనే చెప్పు, ఆ సోడప్పతోనే చెప్తే చిల్లబట్టి మొత్తుతాడు.
ఓ మీ మొత్తం మీ మొత్తం ఏంటది?
పాడుకొని నొట్టిన పోతు
దాని దాని జోలికి
ఏంటి పోతున్నా?
ఇక్రే
ఏం పోతావు?
చూడమ్మా,
నీకెందుకురా పాడకావు? నువ్వు అడకచ్చున్నావు, ఈడు అడకచ్చుకుంటాడా?
నాకే పాడతామంటే లాజ్ఞట.
ఇగో అయ్యే ఆగా అది
అది జరుగు, అక్కడ ఉంటావు మమ్మల్ని ముట్టుకుంటావా? అక్కడుండు. నన్ను ఎరకలా సాని అంటారు.
ఓహో ఎరకల సాని ఒకటిన్నర రెండు పావుదక్క మూడు అయినాక మా శంకర్ గాడు మంచిగా ఉన్నాడు.
అవు
శంకర్ గారు అంటే ఎవడు?
మా అన్నగాడు.
మీ అన్న. ఇప్పుడు ఏమైంది?
ఇప్పుడు మొత్తం అంకరైంది, ఏమైందో తెలుస్తలేదు.
ఆ ఆ నేనెందుకు చూస్తారా బాడకావు?
జర మావందట చూస్తురా,
మీ ముందు నేనెందుకు చూస్తా? నక్కలు చూస్తాయి, కుక్కలు చూస్తాయి, కథ చెప్పించుకొని పైసలు కొట్టాడు గాడు చూస్తాను, నేను చూస్తాను రా.
ఏ చేయి చూస్తురా,
గట్లను చెయ్యి చూసి ఎరక చెప్పు అనాలే.
నువ్వు చేయి చూస్తురా.
పా ఏడున్నాడు పా మీ అన్న పా.
ఇట్లా కుక్కలు ఉన్నాయి మరి పైన.
పిక్కలు తింటాయి.
ఆగో
అబ్బా,
ఏది బైపాస్? అది అది బైపాసా?
ఏది ఏడి మీ అన్నేడి?
ఇగో ఈడే శంకర్ గాడు.
అయ్యో డాంబోర్ రేడియో స్పీడ్ బ్రేకర్ అనుకుంటాను కాదు నీకు.
కాదు కాదు,
ఇక లేపు కూర్చుండే పెట్టుర్రి, ఎరకలా వచ్చింది లేపు కూర్చుండే పెట్టుర్రి.
మంచి దారిపోతా అని బతుకు.
మాకు ఏ అవసరం లేదు, పెళ్ళాలు లేరు, సంసారం లేదు, ఏ మనకి ఇంతటి ఉండదు.
లేవలేరా
ఓ శంకరి, శంకరి
పేరుడు కాదు, ఉన్నాడు కాదు.
శంకరి
ఓరు భార్య భార్య
లేపు మెల్లగా గట్లగా లేపుండ్రి.
ఓరు భార్య
లేపుడెక్కడి ఆరు గంటల అవుతుంది కాదు చచ్చిపోయి.
ఇటొకలు అటొకలు పెట్టి లేపు ఇటు
ఆ దీపం ఓరు భార్య దీపం తెచ్చి తలాపు కట్టరా.
ఇగో అడుగో ఏ అరే
ఇటొకలు అటొకలు పట్టుకురా.
ఎత్తలేరు రేవురా.
మంచి ఇగో కాలు పట్టు
ఎవరు చచ్చిపోయిండ్రు
కట్ట దర్శకపోయాడు మనం.
అట్రా.
పేడు పేడు మొత్తం పేడు
అయ్యో కంటే
పేడు తప్ప
బావా ఆడు గంట అవుతుందో గంటన్నర
అలాగే వారే
గట్ల కాదు, ఒకళ్ళు ఇట్లా ఏవట్టుర్రు మీద ఇద్దరు కలిసి
అవుతుందో.
ఏంటి?
ఇట్లా ఏవట్టుర్రు మెల్లగా.
అరే ఒక్క దిక్కన లేపరా.
ఒకరు ఇట్లా లేవట్టు
ఓ శంకరి శంకరే,
లేవట్టు మెల్లగా
లేపితేనే కట్ట సరికపోయినోడు శంకర్ అంటే
ఆడు
అరే ఇగో
లేస్తారా?
పేయిండ్రాడు
గిటిను, ఇగో ఇక్కడ కాలు పెట్టు, ఇక్కడ కాలు పెట్టు, నడవ
ఏరా
ఇప్పుడు ఏం కాదు పెట్టు.
నడవ, కాలు పెట్టు, కాలు పెట్టురా.
అదే అటు లేవా?
నువ్వు లేపురా.
ఇడిచిపెట్టు
చలో ఇప్పుడు బరబ్బర్.
ఇప్పుడు ఇడిచిపెట్టరా ఇక.
అరే
అరే ఇదేంద్రో
దాని కాళ్ళు ఎటు పడతాడు?
అరే
ఆవు
గట్లగా సపోర్ట్ పెట్టుర్రు ఇక, సపోర్ట్ పెట్టురా ఇక దింపుర్రు ఇక మెల్లగా దింపు.
కొడుకు పట్టుకో, వాడు తిరుక్కుకో.
ఆ కాలువ కాలువ వచ్చి గిర్ర దింపురా నువ్వు కాలువ దింపు.
గుంజవాదరా.
ఏంద్రా మనకి గోస?
ఆ ఎవరికి మూల కూర్చిందంటే ఇప్పుడు మా ఆయన కూర్చుంది.
ఇప్పుడు ఎరకలా వచ్చిందని చెప్పి.
ఇది వరక సప్పుడు చేయలే లంగా.
రేకుల వచ్చిందంటే మరి తప్పుడెక్కనే ఉందిరా.
ఇగో ఎరకలా వచ్చిందిరా చిన్నగా. అగో ఆ పక్కకు ఎరకలావా ఎరకలావా.
అమ్మ
నీకు ఇక రాపాయ కదా
ఇంత రోగం అయితే
ఎకలా వచ్చే వరకు ఆయన పానం
ఇస్తలేదు ఇక.
బావా ఇగో ఎరకల ఎంత కత్తు అడుగు అంటారు.
లంజకందుక
ఎంత కత్తదో గింత కత్తదో అన్నామనుకో, నా కోల పెట్టి తింపిని.
వారు వారి ఎంతకు చెప్తుందో అడుగు రా, ఎంత కత్తు కాదు, ఎంతకు చెప్తావా అని అంటాడు.
ఎంతగా ఈడేనా నువ్వేనా శంకర్ గానం అంటే నువ్వేనా?
అటు అనో ఇటు అన్నాడు గట్ల.
ఇగో ఈడ
అటు జరుగు,
ఓ లోపలికి పోయింది
ఇంకే జరుగుతుంది
అటు జరిగి కూసో, జరిగి కూసోరా.
బరబరే.
దీనికి అన్నం చూస్తుందా?
ఇగో పోయింది,
చూస్తుందా?
అది లోపలికి పోయింది.
బొగ్గ పొడిచింది.
జరుగు, వెనుక జరుగు మెల్లగా.
అయితే
గోపెండ తెచ్చి ఇక్కడ అలకు.
నువ్వే ఇంకెవరు అనుకుంటారు, బాగా వచ్చిందా రోగం?
ఓ ఎరకల్దానా గిరికల్దానా అన్నాం అనుకో, నా కోల పెట్టి నెత్తి మీద పెట్టింది అనుకో, ఈ ఊళ్ళో ఆడి కుక్కని చెప్తే మో కుక్కలన్నీ ఎంబడి పడాలి.
అది ఒక పని చేయి.